మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం ప్రజాపాలన 4 సంక్షేమ పథకాలను జిల్లా విద్యాధికారి, మండల ప్రత్యేక అధికారి రాధాకిషన్ ప్రారంభించారు. కొల్చారం తహసీల్దార్ మహమ్మద్ గఫర్మియా, ఎంపీడీఓ కృష్ణవేణి, మండల వ్యవసాయ అధికారి శ్వేతాకుమారి, ఉపాధి హామీ ఏపీఓ మైపాల్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్ల ఆధ్వర్యంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అలాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఈ మంజూరు పత్రాలను అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఆత్మ గౌరవంతో బతికేందుకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాలు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోతిరెడ్డిపల్లి శేఖర్ రెడ్డి, కుమార్ గౌడ్, మాజీ ఎంపీటీసీ రూపుల, అంశాన్పల్లి మాజీ సర్పంచ్ మన్నే శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వర్ రెడ్డి, ట్రెజరర్ మధుసూదన్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు మారెల్లి అనిల్ కుమార్, ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, పాండు, మాజీ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.